ఈరోజే ఈరోజే ఏదైతే ఎమ్మెల్సీ కవితకు సంబంధించి ఈడీ కస్టడీలోకి తీసుకుందో ఏకంగా సుప్రీంకోర్టులో దీనికి సంబంధించి కీలక విచారణ అయితే ఉందన్నమాట. ఈరోజు మీరు చూసుకున్నట్లయితే లిక్కర్ ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో brs mlc kavithaకు ఈడీ అరెస్ట్ చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఇవి kavitha ప్రస్తుతం ఏడు రోజులు ఈడీ కస్టడీలో కూడా ఉన్నారు. లిక్కర్ కేసు సంబంధించి ఈడీ ఆమెనైతే ప్రశ్నిస్తూ ఉంది. నేడు kavithaపై ఈడీ కేసుపై సుప్రీంకోర్టులో విచారణ కూడా జరగనుంది. ఈడీ సమన్లను kavitha సవాల్ చేసింది. kavitha పిటిషన్పై నేడు జస్టిస్ బేలా త్రివేది, జస్టిస్ పంకజ్ మిట్టల్ ధర్మాసనం విచారణ అయితే చేపట్టనుంది. మరోవైపు నేడు ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో kavitha ఈడీ మూడో రోజు అయితే విచారించనుంది. గత రెండు రోజులుగా ములాఖత్తో kavithaకు కలుస్తున్న కేసీఆర్, హరీష్ రావు. ఈ లిక్కర్ కేసులో ఇప్పటికే చూసుకున్నట్లయితే నూట ఇరవై ఎనిమిది పాయింట్ డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయల ఆస్తులు జప్తు చేసినట్లు కూడా తెలపడం అయితే జరిగింది. kavitha అరెస్టుపై ఈడీ అధికారిక ప్రెస్ నోట్ కూడా విడుదల చేసింది. ఢిల్లీ లిక్కర్ కేసులో నూట ఇరవై ఎనిమిది పాయింట్ డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయలు అయితే జప్తు చేశామని, ఆస్తుల జప్తును ఆమోదించిన అడ్వకేటింగ్ అథారిటీ అనమాట. అయితే నెక్స్ట్ మద్యం విధానం రూపకల్పనలో కూడా kavitha ఆమ్ ఆద్మీ పార్టీ నేతలు అరవింద్ కేజ్రీవాల్, మనీష్ సిసోడియాతో కలిసి కుట్ర చేశారని చెప్పేసి ఆరోపించింది. ఈ వ్యవహారంలో ఆమ్ ఆద్మీ పార్టీ నేతలకు వంద కోట్ల రూపాయలు కూడా ముడుపులు అప్పచెప్పినట్లు kavitha క్రియాశీలక పాత్ర పోషించారని, ఈ మొత్తాన్ని హోల్సేల్స్ వ్యాపారం నుంచి ఇప్పించారని, తిరిగి ఆ డబ్బును లాభాలను రాబట్టుకునేందుకు మరిన్ని కుట్రలు అయితే పన్నారని, ఈ కేసులో మనీష్ సిసోడియా, సంజయ్ సింగ్, విజయ్ నాయత్ సహా ఇప్పటికి పదిహేను మందిని అరెస్ట్ కూడా చేశామని చెప్పింది. సో ఈ విధంగా మొత్తంగా చూసుకుంటే ఈ రోజు కీలక విచారణ అయితే జరగబోతుందన్నమాట. kavitha గారు మేము చూడాలి మరి సుప్రీంకోర్టు ఎటువంటి నిర్ణయం ప్రకటిస్తుంది ఏంటనేది. ఒక లైక్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ రకాల వీడియో రూపంలో అందిస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.